Hi friends, Rambili Indian Navy భారతీయ నావికా దళానికి మరో సూపర్ బేస్. రాంబిల్లి నౌకా స్థావరం భద్రతా వ్యూహం, ఆర్థిక శక్తి అంతా ఇక్కడే ఉంది. ఇది భారత రక్షణ వ్యవస్థకు ఎలా మార్చబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మిస్ కావద్దు, ఫుల్గా చూడండి. Let's get into video. Rambili నౌకా స్థావరం అంటే ఏంటి, ఇది ఎక్కడ ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. రాంబిల్లి మండలం, విశాఖపట్నం జిల్లా, ఆంధ్రప్రదేశ్లో భారతీయ నౌకాదళం భారీ స్థాయిలో అభివృద్ధి చేస్తున్న ప్రత్యామ్నాయ నౌకా స్థావరం ఇది. ఇది ప్రధానంగా విశాఖపట్నం నౌకా స్థావరానికి సహాయంగా పనిచేయడం కోసం రూపొందించబడింది. ఈ పోర్ట్ కి అండర్ గ్రౌండ్ టర్నల్స్ ఉన్నాయి. న్యూక్లియర్ సబ్మెరియన్స్, శాటిలైట్స్ కి దొరకకుండా కొండ కింద భాగాన ఇది అండర్ గ్రౌండ్ లో ఉంచుతున్నారు. స్థావరాన్ని ఐఎన్ఎస్ వర్మగా పిలుస్తారు. ఈ ప్రాజెక్ట్ ఎందుకు ముఖ్యమైనదో ఇప్పుడు తెలుసుకుందాం. పట్నం తీర ప్రాంతం భారత నౌకాదళానికి అత్యంత కీలకమైనది. కానీ అందులో రద్దీ ఎక్కువగా ఉండడంతో రాంబిల్లిని ప్రత్యామ్నాయ స్థావరంగా అభివృద్ధి చేస్తున్నారు. ఇది నేవీకి ముఖ్యమైన ప్రదేశం, ముఖ్యంగా బంగాళాఖాత ప్రాంతంలో. భవిష్యత్తులో భారత నావికా దళం అత్యాధునిక పోరాటాల నౌకలను ఈ ప్రదేశంలో ఉంచుతున్నారు. రాంబిల్లి నౌకా స్థావర నిర్మాణ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ప్రాజెక్టుకు అనుమానితంగా గవర్నమెంట్ ముప్పై వేల కోట్ల రూపాయలను ఖర్చు చేసింది. ఇరవై వేల ఎకరాల విస్తీర్ణంలో అభివృద్ధి చేయబడింది. దీనిలో పెద్దదైన dry dock port support infrastructure నిర్మిస్తున్నారు. ఇది భారత నేవీ అత్యంత ఆధునిక టెక్నాలజీతో అభివృద్ధి చేయబడిన స్థావరంగా మారబోతుంది. భూసేకరణ, పునరావాస సమస్యలు ఇప్పుడు తెలుసుకుందాం. రాంబిల్లి ప్రాజెక్ట్ కోసం అరవై గ్రామాల భూమిని స్వాధీనం చేసుకున్నారు. ప్రాజెక్టు వల్ల దాదాపు ఇరవై వేల మంది గ్రామస్తులు ప్రభావితమయ్యారు. ప్రభుత్వం వారి పునరావాసానికి మూడు వేల కోట్లు కేటాయించింది. నిరుపేద కుటుంబాలకు ఉచితంగా ఇల్లు, ఉపాధి అవకాశాలు కల్పించడానికి ప్రణాళిక ఉంది. భద్రతా ప్రాముఖ్యత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది భారత నావికా దళం తూర్పు తీర రక్షణ కోసం అత్యంత కీలకమైనది. ఇది చైనా, పాకిస్తాన్ వంటి దేశాల జల ప్రదేశాలు పర్యవేక్షించడానికి సహాయపడుతుంది. రాబోయే రోజుల్లో అణు జలాంతర్గత మార్గాలు మరియు ఆయుధ ఉత్పత్తి కేంద్రంగా మారబోతుంది. ఉపాధి మరియు ఆర్థిక ప్రాధాన్యత తెలుసుకుందాం. ఈ ప్రాజెక్ట్ కారణంగా ఐదు వేల మంది నేరుగా, మరో ఇరవై వేల మంది పరోక్షంగా ఉపాధి పొందుతున్నారు. స్థానిక ప్రాంత అభివృద్ధికి ఇది మంచి అవకాశంగా మారింది. రోడ్లు, స్కూళ్ళు, ఆసుపత్రి, ఇతర మౌలిక వసతులు అభివృద్ధి అవుతున్నాయి. భవిష్యత్తులో దీని ప్రాముఖ్యత ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది భారత నావికా దళంలో అత్యంత ఆధునిక నౌకా స్థావరం కానుంది. ఇది ఐఎన్ఎస్ కడలూరు, ఐఎన్ఎస్ కార్వార్ వంటి నౌకా స్థావరాల కంటే పెద్దది. రెండు వేల ముప్పై నాటికి ఇది భారతదేశ రక్షణ వ్యవస్థలో అత్యంత కీలకమైన కేంద్రంగా మారబోతుంది. ఇప్పుడు కంక్లూజన్ తెలుసుకుందాం. రాంబిల్లి నౌకా స్థావరం భారతదేశ భద్రతా రంగంలో విప్లవాత్మక మార్పులను తీసుకురాబోతుంది. ఇది తూర్పు తీర రక్షణ బలోపేతం చేయడం కోసం మాత్రమే కాకుండా ఆర్థికంగా, వ్యూహాత్మకంగా దేశాలు మేలు చేస్తుంది. అందుకే ఇది ఇండియన్ నేవీకి మరో సూపర్ బేస్గా కానుంది. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా మన చుట్టుపక్కల ఉన్న విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ఎప్పటికప్పుడు మన వీడియోలు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు. Thank you and జై హింద్.